you mm -hmm. కేటీడీ ఆర్కెన్ స్వాగతం రాజమండ్రి స్థానిక సింహచల నగర్ శుభరావ్ నగర్ పరిధిలోని క్వారి లోతుల్లో పడి ఇంకెన్ని ప్రాణాలు పోవాలని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రి కొండబాబు ప్రశ్నించారు వారి కోత్తుల్లో పడి మృతి చెందిన వ్యక్తి కుటుంబ సభ్యులను ప్రభుత్వ ఆసుపత్రికి బుధవారం ఆయన పరామర్శించారు అనంతరం ఆయన మెయిన్ సిడి కార్యాలయానికి వెళ్లి తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేశారు ఈ సందర్భంగా కొండబాబు మీడియాతో మాట్లాడుతూ క్వారీ కోతులు పోడ్చాడాలని తాను పదకొండు నుంచి పోరాటం చేస్తున్నానని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన సంబంధిత అధికారులు క్వారీ యజమానులు గోతులు పోడ్చేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవడం మండిపడ్డారు కోర్టు ఆదేశాలను చేస్తున్నారని మండిపడ్డారు తన న్యాయ పోరాటాన్ని ఏ శక్తులు అడ్డుకుంటున్నాయో అర్థం కావడం లేదన్నారు ప్రభుత్వాలు మారుతున్నాయి అధికారులు మారుతున్నారు సంస్థ మాత్రం ఉంటుందని వ్యక్తం చేశారు క్వారీ పూడ్పించాలని తాను గత సోమవారం కలెక్టర్ కమిషనర్ కు వినతి పత్రాలు సమర్పించి మరో క్వారీ తేలిందని ఆవేదన చెందారు ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీ ప్రజలు ఎక్కువగా నివసించే ప్రాంతం అంటే అధికారులకు ప్రభుత్వానికి క్వారీ యజమానులకు అంత చిన్న చూపా అని కొండబాబు నిలదీశారు మైన్స్ ఏడి ఆఫీస్ కు వెళ్తే అక్కడ ఆయన లేకపోవడంతో బర్రి కొండబాబు మైన్స్ సూపరింటెండెంట్ కు సమస్య వివరించి వచ్చారు కార్యక్రమంలో కేవీఆర్ రవికుమార్ దడాల ప్రకాష్ దడాల దుర్గారావు దొంతుమల్ల రామ్ కుమార్ గార గోపి వల్లూరి కుమార్ డి చిన్నారెడ్డి బోడపాటి వసంతకుమార్ తదితరులు పాల్గొన్నారు అనేక సార్లు ప్రజల ప్రాణాలు లేకుండా ఉండడం మైన్స్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ చేయవలసినటువంటి బా బాధ్యత కూడా ధనుల శాఖకి సంబంధించినటువంటిదే అయినప్పటికీ కూడా ఎన్ని ఆదేశాలు వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క సమస్య పరిష్కారం కావట్లేదు ప్రజల ప్రాణాలు పోతూ ఉన్నాయి ఎంత ఇదైనప్పటికీ కూడా కానీ ఈ అధికారులు ఒక ఆలోచన విధానం ఏంటనేది మాకు అర్థం కావట్లేదు అంచేత తొందరలో మీరు మరి దీక్ష పెట్టదలుచుకున్నాం మైన్ శాట్ నిర్బంధం చేయదలుచుకున్నాం గురించి రాజమండ్రిలో ఉన్నటువంటి పెద్ద సమస్య ఇది అని చెప్పేసి నిన్న మొన్న మున్సిపల్ కమిషనర్ గారికి అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మరి తెలియపరచడం జరిగింది ప్రభుత్వాలు మారుతున్నాయి అధికారులు మారుతున్నారు అనేక మంది ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు మారుతున్నారు కానీ ఏరియాలో మాత్రం మార్పు రాని పరిస్థితి కొనసాగుతూ ఉంది ఇంకా ఎన్ని మరణాలు చూడాలి ఇంకా ఎన్ని మరణాలు చూడాలి ఎన్ని శవ పంచనామాలు చూడాలి ఎన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్లు చూడాలి ఇంకా ఎంతమంది క్వారీకి బలి కావాలి ఇది న్యాయ పోరాటం చేసినా ప్రజా పోరాటం చేసినా ఏ శక్తులు దీన్ని అడ్డుకుంటూ ఉన్నాయి ఎంతకాలం ఇది ఇలాగ కొనసాగుతూ ఉంటుంది ఎవరైనా మేము చనిపోవాలని కోరుకుంటే క్వరి కోతులు కనపడుతున్నాయి ఎవరినైనా చంపేసి పాడేయాలని కోరుకుంటే క్వారి కోతులు కనపడుతున్నాయి ప్రమాదవసత్తు నడుతున్నతో అమాయకంగా చనిపోయే వాళ్ళు క్వారి కోతులు కనపడుతూ ఉన్నాయి అలాంటప్పుడు ఎంత ఎంతమందిని బలు ఉంటారు ఆ క్వారి నీరు తోడతాం క్వారినీరు తోడాలనకని చెప్పేసి గతంలోనే ఎంత చెప్తా ఉన్నాం చెప్తా ఉంటే ఇంతవరకు కూడా ఆ క్వారీ కోతులకు సంబంధించి మరి ఎంతవరకు క్వారీ నీరు తోడకపోవడం వల్ల ఈ ఇబ్బందులు అనేది మాత్రం తెలియజేస్తూ ఉన్నాం అంచేత ఇక ప్రభుత్వ అధికారులు కానివ్వండి ప్రభుత్వం కానివ్వండి రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి కేంద్ర ప్రభుత్వాలు మారుతున్నాయి ఈ ప్రభుత్వాలు అయినా సరే బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆ క్వారీలను లాండ్వర్ చేసుకుంటారా లేకపోతే వాళ్ళతో నీరు తోడించేటటువంటి మార్గం చేస్తారా అనేటటువంటిది చూడవలసినటువంటి అవసరం ఉంది అందుచేత ఇది పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు ప్రభుత్వ యంత్రాంగం క్వారీ యాజమాన్యం ఈ మరణాలు ఆగాలంటే ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను ఇలా కాకపోతే ఎంతమందిని బలుగొంటారు అనేటటువంటి మాకు అర్థం కాని పరిస్థితి అంటే ఎక్కడ అంటే క్వారీ ఏరియాలో ఉన్నది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఒకవేళ ఎవరన్నా అరవర ఉన్నారంటే అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలు తప్ప ధనవంతులు కానీ లేక అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు కానీ ఆ క్వారీ యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళు కానీ ప్రభుత్వ అధికార యంత్రాంగంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఎవరు అక్కడ లేరు లేకపోయినందువల్ల ఇది ఒక అంటరాతనంగా లేక ఎందుకో పరికరానటువంటి వ్యక్తులుగా భావించేటటువంటి విధంగా ఈ యొక్క ఈ విధానం కొనసాగుతుంది రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు న్యాయ పోరాటం చేస్తున్నప్పటికీ కూడా మరి ఆ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ మరి ఇదే విధానాన్ని ఎంతకాలం కొనసాగుతారు ఇంకా ఎంతమంది సరిపోవాలా ఇప్పుడు సరిపో నిన్న కలెక్టర్ గారికి ఇచ్చాం సరిపోతున్నారని చెప్పి నిన్న మళ్ళీ సేవం తేలింది సోమవారం నాడే ఇచ్చాం ప్రజా సమస్యల పథకా పరిష్కార వేదికలో సోమవారం ఇచ్చాం మేము అక్కడి నుంచి రాబోయేటప్పటికే సేవం తేలి ఉంది అప్పటికే నాలుగైదు రోజుల క్రితం అందులో పడిపోయి ఉన్న ఉంటాడు అంచేత ఇలా ఎంతకాలం కొనసాగుతూ ఉంటుంది ఎంతకాలం నడగాలి ఇలాగా అంచేత దీన్ని పరిష్కారం తక్షణ పరిష్కారం చేయాలా చేయకపోయినట్టయితే మా మేము ఇంకా ఏ విధంగా ఆందోళన చేయాలనేటటువంటిది మరి